ఫ్రెండ్స్, ఈ మొక్క చూడండి, దీనికి ఆకులు లేవు, ఓన్లీ కర్రలాగా కనిపిస్తుంది. పైన మాత్రం చాలా కలర్ఫుల్గా పువ్వులు పూస్తుంది. ఈ మొక్క నేను పోయినసారి తీసుకొచ్చి పెట్టాను. వర్షాకాలం ఇలాగే పూసింది పూలు. ఈ సేమ్ ఇదే ఏప్రిల్ మాసంలో ఓన్లీ కట్టెలుగానే ఉంటుంది, పూలు పూస్తుంది. ఈ పూలు కూడా 1 వీక్ దాకా అలాగే ఉంటాయి, వాడిపోకుండా ఓన్లీ మొగ్గలుగానే ఉండి చాలా బాగుంది. ఇది చచ్చిపోయిందేమో అనుకున్నాను నేను, వాటర్ లేనప్పుడు ఎండిపోతే. కానీ మళ్ళీ మొన్న అనుకోకుండా వచ్చేసింది దానికల్లా అదే. ఇది తామరగ చెట్టు లాంటి చెరువులలో తామర చెట్టు కూడా వాటర్ ఎండిపోగానే గడ్డలుగా ఉండేసి వాటర్ తగలగానే పైకి వచ్చేసి తామర పూలు పూసినట్లుగా ఇది కూడా అలాగే పూస్తుంది. ఇది కూడా ఆ జాతికి చెందిందే. ఇది గడ్డల రూపంలోనే ఉంటుంది, లోపల గడ్డల రూపంలో ఉంటుంది. అందమైన పూలు పూస్తుంది. ఆకులు కూడా ఉంటాయి వీటికి, కానీ ఇది మొగ్గలుగానే పైకి వచ్చేసింది. కొంచెం మామూలుగా ఇట్లా ఆకులు ఇలా ఉంటాయి, గడ్డ రూపంలోనే ఉంటుంది. డైరెక్ట్ కొమ్మలుగానే వచ్చింది. ఇంతకుముందు పెట్టిన చెట్లు చిక్కుడు తీగ, సొరతీగ అవన్నీ తీసేసేటప్పుడు ఇట్లా పైకి వచ్చిన ఇవి కూడా 2-3 వచ్చేసి అవి కూడా చనిపోయినాయి. అవన్నీ తీస్తుంటే ఇట్లా స్మాష్ అయిపోయి మళ్ళీ అవి పోయిన తర్వాత మళ్ళీ ఈ రెండు వచ్చేసి ఇలా మంచి పూలు పూస్తుంది. ఎంత కలర్ఫుల్గా ఉందో. 1 వీక్ అయినా పూలు వాడిపోవట్లేదు. ఇగో ఇది 1 వీక్ బ్యాక్ పూసింది పువ్వు, ఈరోజు కొంచెం వాడిపోయింది. ఇవి చూడండి ఎంత బాగుందో ఈ పువ్వు. మా పిల్లలు తెంపారేమో మరి కింద పడేసిర్రు. మీకు చూపిద్దామని వీడియో చేస్తున్నాను. సరే ఫ్రెండ్స్, మీకు నచ్చిందా మా తోటలోని ఈ పువ్వు? Bye friends.